నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తారా.
శ్రీ గురుదత్త అక్క. దత్తుడి గురించి విశేషంగా ఆ స్వామి ప్రచారంలోనే ఉన్నారు మీరు. <laughs> విశేషంగా ఎక్కడెక్కడ ఏమేమి నిగూఢంగా ఉన్నాయో బోల్డ్ అని పుస్తకాలు మోస్తూ ఉంటారు. తల్లి పిల్లలు మోసినట్టు, <laughs> పిల్లని ఎలా మోస్తుంది తల్లి అలా పుస్తకాలు మోస్తూ ఉంటారు, <laughs> వెతుకుతూ ఉంటారు.
<laughs> అవును.
ఏం చెప్పచ్చు, ఏం చెప్తే దత్తుడికి దగ్గర అవుతారా మన వాళ్ళు అని ఖచ్చితంగా మీరు చూస్తూనే ఉంటారు. అది నాకు, నేను ఇంకా దగ్గరగా I observe you very closely కాబట్టి <laughs> I know it. Anyways, అయితే
దత్తస్వామిని తిప్పుతూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది.
అదే
ఆయన ఫోటోలు, ఆయన పుస్తకాలు, శ్రీపాదుడిది చరితామృతం గాని అలా నాకు చాలా ముద్దుగా అనిపిస్తుంది. ఒక పసిబాలుని తిప్పినట్టే అను ఊహించుకుంటాను నేను.
<laughs> దత్తుడు చాలా ముద్దుగా ఉంటాడు.
<laughs>
దత్తు దత్తుడు లాంటి పిల్లాడు కావాలి, ఎంత ముద్దుగా ఉంటాడు.
<laughs> ఖచ్చితంగా నీకు శీఘ్రంగా అలాంటి దత్తాంశతోనే సుపుత్రుడు కలగాలని మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను.
అసలు సాధ్యం కాదనుకోండి. అమ్మో, thank you so very much. అది చాలా చాలా అసలు సాధ్యపడనటువంటి కోరిక అయినప్పటికీ అద్భుతం.
<laughs> లేదు లేదు, ఖచ్చితంగా సాధ్యం అవుతుంది.
<laughs> Thank you అక్క, thank you so very much.
<laughs> అన్నానంటే జరుగుతుంది.
<laughs> Thank you, <laughs> thank you so very much.
<laughs> తదాస్తది.
So nice of you. <laughs> Right కాక దత్తుణ్ణి ఆరాధించటం అనేది అసలు ఎందువలన చేయాలి, ఎందుకోసం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనే డౌట్స్ ఎప్పటికప్పుడు రేజ్ అవుతూనే ఉంటాయి.
<laughs>
అయితే చాలా వరకు మేము తెలుసుకుంటున్నామండి దత్తుడి గురించి అని చెప్తుంటే ఆనందం అనిపిస్తుంది. ఓకే, వెరీ గుడ్. వాళ్ళకి స్వామి అనుగ్రహం ఉండాలి. ఎండ్ ఆఫ్ the day ఆయన గురించి తెలుసుకోవాలంటే ఆయన అనుగ్రహం ఉంటేనే సాధ్యపడుతుంది.
అవును.
ఇంకా చాలా మంది మన కొత్త సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు కాబట్టి దత్త ఆరాధన అసలు ఎందుకు చెయ్యాలి అంటే ఏం చెప్తారు?
దత్తారాధన చేసే వాళ్ళకి స్వామి విశేషమైన ఫలితాలు ఇస్తారు. ఎలాంటి ఫలితాలు అని అంటే భూత ప్రేత పిశాచాదులు కూడా గడగడ, ఎవరి పేరు చెప్తే గడగడగడ వణికిపోతారో ఆయనే దత్తుడు.
<laughs> అంతే.
ఎవరి పేరు చెప్తే సమస్త రాక్షస గణాలు వణికిపోతాయో ఆయనే దత్తుడు. ఆయన సర్వ శరణాగతి ఏ భక్తుడైనా దత్తా అని పిలవగానే పరుగు పరుగున వచ్చి నా భక్తుడిని ఎలా సహాయపడాలి, అందుకే ఆయన స్మరణ మాత్రేన సంతుష్టుడు.
బ్యూటిఫుల్.
అందుకే వెంటనే ఆయన నామం ఎ- ఎక్కడైతే జరుగుతుందో అక్కడ ఆయన ప్రత్యక్షంగా వస్తారు, వివిధ రూపాల్లో వస్తారు. ఈ దత్తారాధన చేయటం వల్ల ముందు మనశ్శాంతి, ఆనందం వస్తుంది పద్మిని. ఎక్కడ లేని మనశ్శాంతి. అంటే నీ జన్మ జన్మల నుంచి పేరుకుపోయిన పాప కర్మలు, ఎన్నో జన్మల నుంచి పేరుకుపోయిన పాప కర్మలు పటాపంచలు ఎలా అవుతాయంటే దత్తారాధన వల్ల అవుతాయి. పేరుకుపోయి ఉంటది కదా పాపపు రాశి, ఆ పాపపు రాశినంతా కూడా భస్మంలాగా అంటే ఇలా ఊది పడేసేలాగా విధంగా స్వామి చేసేస్తారు.
ఖచ్చితంగా
అంటే అసలు అంత ట్రాన్స్ఫర్మేషన్ తన భక్తుల్లో కల్పిస్తారు స్వామి.
రైట్.
స్వామి ఏం చెప్తున్నారో ఆయన మాటల్లో చెప్తాను. అసలు స్వామి ఏ విధంగా అంటే నేను చెప్పే కంట స్వామి చెప్పే మాటలు చెప్పడం ఎక్కువ ఇష్టపడతాను. ఆయన ఏం చెప్తున్నారు అని అంటే,
దత్తుడు ఫోటోలు వేయబ్బా ఇక్కడ చెప్తూ ఉన్నప్పుడు.
కాల స్వరూపము నా అధీనమై ఉన్నది.
ఉమ్.
నన్ను ఆరాధించు వారికి కాలపురుషుడు సదా అనుకూలించుచుండును. కాలపురుషుడు ఇప్పుడు మనకి ఎలాగ కాలానికి అనుగుణ కలిపురుషుడు అంటాం మనం.
ఉమ్. ఉమ్.
ఆ కలిపురుషుడు చేసే మాయ కూడా ఆయన దత్త భక్తుల దగ్గరికి వెళ్ళాలంటే భయపడతాడు, కరెంట్ షాక్ కొట్టేసినంత భయపడతాడు.
భయపడతాడా? ఉమ్. ఉమ్.
ఎందుకంటే దత్తస్వామి మాట తీసుకున్నారు. ఆయన చెప్తున్నారు ఇక్కడ, ఆయన సదా అనుకూలించుచుండును. అలాగే భూత ప్రేత పిశాచాది మహాశక్తులు కూడా దత్తారాధన చేయు వారిని ఏమీ చేయజాలవు, ఎవ్వరు ఏమీ చేయలేరు. భూత ప్రేత పిశాచులు కానీ, నెగిటివ్ ఎనర్జీ కానీ, ఈవిల్ ఫోర్సెస్ కానీ దత్తారాధన చేసే వాళ్ళ దగ్గరికి రావటానికి కూడా భయపడతారు అని చెప్తున్నారు.
వా. ఉమ్. ఉమ్.
ఈ సృష్టి అందున్న ప్రాణులన్నిటికంటేనూ కూడా నేను బలవంతుడను స్వామి చెప్తున్న మాటల్లో. నా నా నుండి బలమును పొంది జీవరాశులు వృద్ధి పొందుచుండును. ప్రతి జీవరాశి కూడా ఆయన నుంచే వృద్ధి పొందుతున్నారు. గర్వముచే మన్ మదోన్మత్తులైన ఎడల, అంటే ఆయన గర్వం అనేది అస్సలు పనికిరాదు దత్తభక్తులకి.
ఇష్టం ఉండదు. ఉమ్. ఉమ్.
ఆయన ఎడల వారి అందున్న నా బలమును ఉపసంహరించెదను. ఆ బలంని నేను లాగేసుకుంటాను. ఎవరికైతే గర్వం ఉంటుందో వాళ్ళ దగ్గర నుంచి అది బలం లాగేసుకొని గర్వమును అహంకారమును అన్ని అనర్థ స్వరూపములకును కారణభూతమై ఉండును, అనర్థాలకు దారితీస్తుంది అని స్వామి చెప్తున్నారు.
ఉమ్.
నన్ను ఆరాధించుచు సదా జ్ఞప్తి అందుంచుకున్న వార్లకు నిత్య సంతుష్టులే ఆనందంతో మనశ్శాంతిగా నుందురు. నేను ఏదైతే మనశ్శాంతి ఆనందం అని చెప్పానో స్వామి అలా ఉంటారని చెప్పారు.
ఉమ్.
ఇంకా ఏంటంటే మన దశ మహావిద్యలు, దశ మహావిద్యలు చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో శ్రీపాద శ్రీవల్లభ స్వామిని ఆరాధిస్తే అంతటి ఫలం, సేమ్ ఫలితం వస్తుంది అని మన దత్తపురాణం చెప్తుంది. శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది, చెప్తున్నాను నేను. శ్రీ అనఘాదేవి సమేతుడైన అనఘుడు శ్రీపాద శ్రీవల్లభ రూపమున భూమిలో అవతరించి ఉన్నాడు.
ఉమ్.
జీవరాశుల భౌతిక మానసిక ఆత్మిక చైతన్యములకు చాలా సన్నిహితుడే ఉన్నాడు.
ఉమ్.
అతడు స్మతృగామి, పిలిచిన వెంటనే పలికెడు స్వభావము కలవాడు. తన భక్తుల ఆశ్రితులు కష్టములను రూపుమాపి ఇహపర సుఖములను ఇయ్యగల సమర్థుడు దత్తుడే, శ్రీపాదుడే.
ఉమ్.
దశమహావిద్యలను ఆరాధించటం వలన కలుగు ఫలమును శ్రీపాద శ్రీవల్లభ స్వామి రూపమున అవతరించిన దత్తుని ఆరాధించటం వలన వెంటనే కలుగును. దశమహావిద్యల ఆరాధన చేయలేము మేము అంటున్నారు.
చేయలేము, చేయకూడదు అంటున్నారు. ఉమ్.
అలాంటిది శ్రీపాదుల వాళ్ళని ఆరాధిస్తే, శ్రీపాద స్వామిని ఆరాధిస్తే వెంటనే దశమహావిద్యలు చేసిన ఫలితము కలుగుతుంది అని క్లియర్గా చెప్తున్నారు. వివిధ దేవతలను ఆరాధించటం వలన తప్పకుండా శుభఫలములు కలుగుచుండును. అయితే దత్తారాధన వలన ఆయా దేవతలిచ్చడి శుభఫలములు శీఘ్రముగా లభించును. వేరే మీరు ఏ దేవుణ్ణి పూజిస్తే వస్తాయో రావో తెలియదు, కానీ దత్తారాధన చేయటం వల్ల చాలా అతి శీఘ్రముగా ఫలితం వస్తుంది. మీరు ఏదైనా అనుకున్నారు, ఏదైనా వ్యాధి నుంచి బయటపడాలి, ఏదైనా కష్టం నుంచి బయటపడాలి, ఏదైనా జరగాలి, అతి శీఘ్రముగా ఎవరైనా చేస్తారు అంటే అది దత్తుడే, ఎటువంటి ఫలితాన్నైనా. దత్తుడు సర్వదేవతా స్వరూపుడు, చతుర్యుగ అవతారమును అవతార సమాప్తి లేని మహా అవతారమైన కారణమున ఇది సులభ సాధ్యమై ఉన్నది. అందుకే దత్తనామం కంట సులభ సాధ్యమైనది ఏమీ లేదు. అయితే అలాంటి అద్భుతమైన ఫలితం ఇంకేం చెప్పారంటే పద్మిని, ముప్పై మూడు వేల కోట్ల ముప్పై మూడు కోట్ల దేవగణాలు కూడా దత్త ఆరాధన వల్ల సంతుష్టి చెందుతాయి.
అక్క.
వెంటనే వచ్చి దత్త భక్తులకి ఏం కావాలో అవి సమకూరుస్తారట దేవతలందరూ కూడా. దత్త భక్తులకి అంత విశేషమైన ఫలితం దత్తారాధన వల్ల కలుగుతుంది. ఇది చిన్న ఆ, ఫలితం అని చెప్పక్కర్లేదు, మనం ఎంతటి గొప్ప ఫలితాన్ని స్వామిస్తున్నారు.
ఖచ్చితంగా. అయితే స్వామి ఆరాధన చెయ్యాలి అనుకుంటే ఒక కొంతమందికి, అందరికీ అని నేను అనను కానీ కొంతమందికి మాత్రం కొంత అడ్వర్స్ రిజల్ట్స్ రావటం అనేది చూస్తూ ఉంటాం. ఏదో ఒక అపశకనం ఏదో జరగటము, లేకపోతే అప్పుడే ఏదైనా అశౌచం రావటము, ఇట్లాంటివి ఏవో జరుగుతుంటాయి. ఇది దేనికి సంకేతం?
అయితే దీనికి ఏంటి అంటే చెప్పాను కదా, జన్మ జన్మల నుంచి వాళ్ళకి పేరుకుపోయి ఉన్న ప్రారబ్ధ కర్మ, సంచిత కర్మలు అంత తొందరగా అవి కర్మలన్నీ కూడా పరిపక్వమయ్యే సమయంలోనే దత్తుడు మీకు పరిచయం అవుతారు.
వెళ్ళనివ్వదు. ఉమ్. ఉమ్, ఉమ్.
అంతవరకు మీరు దత్త చరిత్ర చదవలేరు, దత్త క్షేత్రాలకు వెళ్ళలేరు, దత్తుడి గురించి వినలేరు. ఈ సిద్ధమంగళ స్తోత్రం అనేది ఇప్పటికీను చాలా మంది భక్తులకి తెలియదు.
ఉమ్.
ఇంకా మాకు తెలియదండి, ఇప్పుడు తెలుస్తుంది, ఇంకా మాకు తెలియదండి, ఇప్పుడే తెలుస్తుంది అని అంటే, నేను అందుకే ఈ సిద్ధమంగళ స్తోత్రము పోయిన సంవత్సరం నూట ఎనిమిది ఇళ్ళు చేశాను.
ఉమ్.
మళ్ళీ ఈ సంవత్సరం యాభై నాలుగు ఇళ్ళు సంకల్పం పెట్టుకున్నాను.
ఉమ్.
ఇక స్వామి దయ అది.
ఉమ్.
ఎందుకు అనంటే స్వామి నన్ను ప్రేరేపిస్తున్నారు, నువ్వు చేయి, ప్రచారం చేయి, ప్రచారం చేయని. అందుకే పద్మిని ఈ సంవత్సరం సిద్ధమంగళ స్తోత్రం యాభై నాలుగు, అలాగే అనగాస్వామి అనగాలక్ష్మి పూజ ఒక యాభై నాలుగు, అలాగే అఖండ సప్తాహ సామూహిక గురుచరిత్ర పారాయణం అయితే కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది ఎప్పుడు ఎవరిని అయినా పిలవని దత్తుడి చేతిలో పెట్టాను. ఇప్పటి వరకు పద్దెనిమిది ఇళ్ళు అయ్యాయి.
ఉమ్. అద్భుతం.
ఇంకా ఆయన దయ, దాని ప్రకారం వెళ్తూ ఉంటాం.
ఉమ్.
వచ్చే సంవత్సరం ఏం సంకల్పం ఇస్తారు, ఈ సంవత్సరం మాత్రం ఇంకా అంటే మాకు దత్తుడి గురించి తెలియదు, దత్త పూజల గురించి తెలియదు, మేము ఎలా చేసుకోవాలో తెలియదు అన్న వాళ్ళ.
ఉమ్.